అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణపై తీర్మానం చేసిన నేపథ్యంలో ఈ నెల ఏడున మందకృష్ణ మాదిగ నిర్వహించ తలపెట్టిన లక్ష డప్పులు వేల గొంతుకలు కార్యక్రమాన్ని రద్దు చేసినట్లు మాజీ ఎమ్మెల్యే కాసిపేట లింగయ్య తెలిపారు. గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో దళిత సంఘాలు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాసిపేట లింగయ్య మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల మందకృష్ణ మాదిగ పోరాట ఫలితంగా తెలంగాణ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు ఫుల్ స్టాప్ పెట్టకుండా కామా పెట్టారని అన్నారు. ఎస్సీ వర్గీకరణను పూర్తి స్థాయిలో అమలు చేస్తూ పదకొండు శాతం రిజర్వేషన్లు ప్రకటించాలని రేవంత్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించని పక్షంలో మందకృష్ణ మాదిగ ఎలాంటి పిలుపు ఇచ్చినా మాదిగలంతా ఐక్య పోరాటాలకు సిద్ధంగా ఉండాలని కోరారు. ఎస్సీ వర్గీకరణ పూర్తి స్థాయిలో అమలు అయ్యేంత వరకు మాదిగలు, మాదిగ ఉపకులాలు సంబరాలు జరుపుకోకుండా ఉండాలని సూచించారు.
రేపు తలపెట్టిన ఏబిసిడి వర్గీకరణ కొరకు లక్ష దప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని పెద్దలు మందకృష్ణ మాదిగ గారు మాకు ఇవ్వవలసిన జనాభాకు రావాల్సిన శాతం రానందున ప్రభుత్వాన్ని పునరాలోచించి చేసి మా జనాభా ప్రాతిపదిక మీద మాకు రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వానికి మందకృష్ణ మాదిగ గారు విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి అనుకూలంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ముప్పై ఏళ్ళ నుంచి పోరాడుతున్న ఏబిసిడీకరణ వర్గీకరణ ఉద్యమాన్ని మధ్యలో పులి స్టాప్లు కాకుండా కామా పెట్టి చేసినందుకు ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం. అదేవిధంగా మాదిగలందరూ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. ఇక్కడ శాసనసభ్యులు కూడా దానికి చొరవ తీసుకొని మాకు రావాల్సిన నిష్పత్తి ప్రకారంగా పదకొండు శాతం రావాల్సిన నిష్పత్తి ప్రకారంగా ఆ రిజర్వేషన్ కల్పించే విధంగా ప్రయత్నం చేయాలని మందకృష్ణ మాదిగ గారు కోరినరు. మేము కూడా కోరుతున్నాం. ఒకవేళ ప్రభుత్వం మా యొక్క విన్నపాన్ని మన్నించకపోతే మందకృష్ణ మాదిగ గారు ఏ ఒక్క కార్యక్రమం వచ్చినా దాన్ని తూచా తప్పకుండా ఆ కార్యక్రమం మాదిగా భావించి కూర్చో మాదిగా భావించి మేము మళ్ళీ వారి సూచనల మేరకు ఏ కార్యక్రమం ఉంటే ఆ కార్యక్రమంలో భాగస్వాములం అవుతామని రామగుండం ఏరియాకు సంబంధించిన మాదిగలందరినీ కూడా ఎవరికి వాళ్ళు ఎక్కడికక్కడ సంతోషాలను వెలిపించుకోకుండా అందరం ఒకటై, రాష్ట్రమంతటా ఉన్న దళిత మాదిగలందరూ ఒకటై చేసిన రోజు, సంబరాలు చేసే రోజు ఆ రోజు మనం అందరం భాగస్వాములు అవుదాం. ఆ దిశగా మనం అందరం దయచేసి కొంచెము సంయమనం పాటించి మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు మనమందరము దాన్ని తూచా తప్పకుండా పాటించాలని కోరుతున్నాను.
ఈ మీడియా సమావేశంలో దళిత సంఘాల నాయకులు పాముకుంట్ల భాస్కర్, రేణుకుంట్ల సాగర్, కన్నూరి ధర్మేందర్, మడిపల్లి దశరథం, శివ, రాజేందర్, పల్లె బాపు, రాజన్న, కొమ్రన్న, సంతోష్, కాంపల్లి సతీష్, చందు, అడ్లూరి రాము, రాజేశం, దుర్గాప్రసాద్, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.